Tollywood senior hero megastar Chiranjeevi గారికి ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటి నుంచో ఆయన స్వయం కృషితో ఈరోజు ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఈరోజు దాదాపు 50 సంవత్సరాల పైగా సినీ ప్రస్థానం కొనసాగిస్తూ ప్రజల గుండెలో నిలిచిపోతున్నారు megastar chiranjeevi గారు. కేవలం సినీ రంగంలోనే కాకుండా ఇతర సేవా కార్యక్రమాలు చేసుకుంటూ చాలామంది గుండెల్లో అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఇలా అభిమానులు సొంతం చేసుకుంటూ నేడు వరుస సినిమాలతో దూసుకెళ్తూ 68 వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు megastar chiranjeevi గారు. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన ఆయన, ఆయన సినిమాల కోసం డైరెక్టర్లు కూడా క్యూ కడుతున్నారంటే ఆయన క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డైరెక్టర్ వివి వినాయక్ గారు megastar chiranjeevi గారితో ఒక సినిమా రెడీ చేశారట. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారి నటన అంటే నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఇంద్రా సినిమాలో చిరంజీవి గారి నటన నన్ను మెప్పించింది. ఇంద్ర 2 సీక్వెన్స్ కోసం ఇప్పటికీ అన్నీ సిద్ధం చేసేసా, కథ కూడా సిద్ధం చేశా. చిరంజీవి గారిని త్వరలో కలుస్తా, ఆయన ఓకే అనేస్తే ఈ సినిమాని ఖచ్చితంగా సెట్స్ మీదకి తీసుకెళ్తా, అప్పుడు రికార్డ్స్ అన్నీ ఒక పక్కకు వస్తాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వివి వినాయక్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర ఏడాది సమ్మర్లో గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం విదితమే.